కార్యక్రమంలో భాగంగా సిహెచ్వి లక్ష్మి గారి స్వీయ కవితలు ఇప్పుడు వింటారు.
శీర్షిక ఆశల తీరం. నిశిరాత్రి చిగురించే చిట్టి ఆశలకు ఊపిరిపోయాలని కాబోలు దరికిరాని వనాల కోసం వచ్చే వసంతమల్లే కదలి వస్తోంది ఏదో. బ్రతుకు భారమైన జీవితాలలో మంచు తెరల మాటు నుండి చిరునవ్వుల పల్లకిలో వస్తున్న శుభాకాంక్షల వెల్లువలు. పాత సంవత్సరం నేర్పిన పాఠాలతో కొత్త సంవత్సరానికి ప్రణాళికలేసుకుని అనవసర ఖర్చుల పప్పులిక ఉడకనివ్వనన్న సంకల్పంతో అందరి ఆనందమే మనమున్నామని మంచిని పెంచి మమతను పంచుతూ జయాపజయాల మెట్లను ఎక్కుతూ అంబరాన్ని తాకిన ఆశయాల తీరాన్ని చేరుకోవాలన్న చిన్న ఆశ నాది. అనుభవాల అనుభూతుల మధ్య నిరాశ నిట్టూర్పుల సెగలను దాటుకుంటూ వడివడిగా సాగిపోయే సగటు కర్మజీవుల నేల మనది. నిశ్శబ్ద విలాపం. చీకటి నీడలు నేడు ఊరి పొలిమేరల్లో చేరి ఏవో అలజడులను సృష్టిస్తున్నాయి. నేల మాళిగలో దాగిన వెన్నెలరేడు తప్పిన కళల కోసం తపస్సు చేస్తున్నాడు. ఏ ఆశ లేదన్న నిరాశ వద్దని తారలకు నచ్చ చెప్తున్నారు ఎవరో. ఏమిటో విచిత్రం, అందరిలో ఉన్నామంటూ ఎవరి కలలను వాళ్లే కంటూ ఎవరి తలరాతలు వాళ్లే రాసేసుకుంటున్నారు. అతివల శరీరాలపై వికారపు చూపుల పొట్లాలను పొరలు పొరలుగా ఒలుస్తూ పైశాచిక ఆనందం పొందుతున్నది ఎందుకు? జామురాత్రి జాబిలమ్మ పాడే లాలిపాటలను జాజిమల్లే అసలు వినటం లేదు. పల్లె గుండెలోని జానపద గీతం నగరాల నాగరికత మాటున దాగి నా మాట ఏంటని నిశ్శబ్దంగా అడుగుతుంటే కారణాలను నా మీదకో లేక కాలం మీదకో ఇంకా పర్యావరణం మీదకో తోసేస్తూ ఉంటే ఎలా? తాంత్రికులు కట్టే తాయెత్తుల సాక్షిగా యాంత్రికంగా మారిపోయిన మానవ జీవితం ఎక్కడ మాయమవుతుందో అన్న శూన్యంలోకి చూస్తూ ఒక నిశ్చల ప్రతిబింబం చింతిస్తోంది. ప్రేమానురాగాల పచ్చిక బయళ్లు ప్రకృతి రూపురేఖలను మారుస్తూ అర్థంలేని విలువలతో పొత్తు పెట్టుకుంటూ తప్పుడు సందేశాలు ఇస్తున్నది ఎందుకు? శీర్షిక తెలుగు తల్లి గొప్పదనం. తేనెలూరు తీయదనం, అమ్మ పాల గుమ్మదనం, కమ్మనైన తెనుగుతనం, తెలుగు జిలుగు చక్కదనం. ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా కమ్మని పలకరింపు వినగానే అనురాగపు జల్లొకటి పులకరించి ఆత్మీయంగా కురుస్తుంది. మల్లెపూల తెల్లదనం, జాబిల్లి చల్లదనం కలగలిసిన చక్కని వరసల పిలుపుల మాధుర్యం ఒక్క నా తెలుగు భాషకే సొంతం. అదే నా తెలుగు తల్లి గొప్పతనం.
తెలుగు భాషను ఆదరిస్తూ తెలుగు రచనలను గౌరవించి మాతృభాషను బ్రతికించుకుందాం. రేపటి తరాలకు మంచి సంస్కారం అందించే దిశగా బడిబడిగా అడుగులు వేద్దాం. ఓ కవులారా, గొడవలాపి పదండి. మన లక్ష్యం వేరు, మన లక్షణమే వేరు, అసలు మన గుణమే వేరు కదా. కదలిరండి, తీయ తెనుగును కలముల్లో నింపుకొని రేపటి తరం కోసం. శీర్షిక ముళ్ళ తీగల పాఠం. ఆనాటి ఆ మాటలను మదిలో దాచుకుని అందమైన ప్రేమ భాషలను హృదిలోపల ఉంచేస్తే తప్పులేదు. నిదురరాని రాత్రుల్లో అక్షరాలు జతకట్టి జ్ఞాపకాల సంగతులను కనుల ముంగిట అల్లరిగా చల్లిపోయాయి. ఆలస్యాన్ని కలిగిన ప్రేమామృతం విషముగా మారి కాటేస్తోంది. అలవికాని ఆశల వలకు చిక్కిన వయసు అలవికాని ఆశల వలకు చిక్కిన వయసు విసిగిపోయి కూర్చుంటే రాలుగా ఈ రాగాలన్నీ అదే పనిగా గొంతులో చేరి పదనిసలుగా సాగుతున్న వేళ పారిజాత పరిమళాలు పరవశంతో విహరిస్తూ జల్లుమన్న జావళ్లకు ఏదో చెప్తున్నాయి. ప్రేమలోకమొకటి నేడు ఎందుకో స్వాగత గీతికలు ఆలపిస్తోంది చిత్రంగా. బంధమంటూ దరిచేరి అల్లుకునే ముళ్లతీగలు చేసిన గాయాల పాఠాలను అవసరమయ్యే జీవితాలకు ఇంకా విప్పి చెప్పకపోవడం న్యాయమా నేస్తమా? శీర్షిక వేణుగీతికలు. అందమైన ఆనందమొకటి అమ్మ ఒడి నుండి జారి జగతి శిఖపై చిరకాలం స్నేహదీప్తిగా నిలిచింది. చిరునగవుల చిందులను రువ్వుతూ తారాతీరంలో విహరించే మధురవేణు గీతిక అది. మైత్రి విలువ తెలిసిన చెలిమికి మరచుటనే మాట రాదు. జ్ఞాపకాల మడుగులో జలకాలాడకపోయినా వ్యాపకాల ఒడిలో మాత్రం మునిగి తేలుతూనే ఉన్నాను అని చెప్తుంటే నమ్మవేమో. అందుకే రాతలతో అర్పిస్తున్న హృదయ పరాగాలు తెలుపుకునే కృతజ్ఞతలను. శీర్షిక స్నేహమూర్తి. ఎన్నెన్నో అందాలు, ఏవేవో బంధాలు మనసును తట్టి మురిపిస్తే, ప్రాంతాలను పట్టి బంధిస్తే ఉప్పొంగెను ఆనందం, ఉరుకొచ్చే అనుబంధం, కనులు మూసినంతనే కనిపించే స్నేహమూర్తి, మరువలేని ఆత్మీయత పంచిపెట్టు నేస్తం, వేకువలో ముసురుకున్న చీకట్లను తరిమివేసి కలల రెప్పలను ఎత్తుతూ అంతరాల తెరలను తొలగిస్తూ నడిపించే కర్మజీవి, కలతలెన్ని ఎదురైనా సాగిపోయే బద్ధజీవి, ప్రతిభతోటి పనితనాన్ని నడిపించే చైతన్యదీప్తి. శీర్షిక కల్పవల్లి. తలవగానే మనసులో చటుక్కున భావాల మొలక ఒకటి తటాలున తొంగిచూసింది. కరుణ నిండిన చల్లని చూపులే రక్ష కదా. గతి తప్పి మతిలేక మాయలో చిక్కి జీవితాలను వ్యర్థం చేసుకుంటూ కృంగిపోతున్న యువత గుండెల్లోని ఆందోళనలకు మంగళం పలికి భరోసా ఇచ్చే కల్పవల్లి అమ్మ. పాపాల మూటలను పక్కన పెట్టి తాపాల గట్లను దాటిస్తూ మంచివైపు నడిపించే అమృతమూర్తి.
అమ్మా అని ఆర్తితో పిలవగానే బిడ్డల వేదనకు కారణం కనుగొని రక్షణ కవచమై నిలిచే బంగారు వల్లి. మనసులోని మర్మాలను కడిగేసి మనుషులుగా మార్చే సంజీవని. కులమూ లేదు, మతమూ లేదు, గొప్ప పేద తేడా అసలే లేదు, మాయామర్మ మరకలు అసలే లేవు. చెడు కర్మలను హరించి ప్రేమ నింపి దయతో సర్వజనహితం కొరకు తీర్చిదిద్దు గొప్ప శిల్పి అమ్మ. కథలు కాదు వ్యధలు. హాయిగా జీవించాలని నిదురులేని రాత్రుల్లో ఊహకురాని తలపుల గుండెల్లో విహరిస్తూ కలలు కనటం తప్ప ఏనాటికైనా స్వేచ్ఛా సమీరమొకటి కాస్త వీచకపోతుందా అన్న ఆశలన్నీ అడియాసలే. అవి కథలు కాదు వ్యధలు. ఆకుల సందడిలో, పరాచికాల పందిర్లో, బడిలో, గుడిలో, తాళికట్టినవాడి జతలో చోటు ఏదైనా తప్పని అవమానాలు, అపనిందలు, అనుమానాలు. ఏదైతేనేం కర్ణుడి చావుకు సవాలక్ష కారణాలన్నట్లు అతివ అంతరించడానికి ఎన్నో అవకాశపుదారుల్లో కాచు కూర్చున్న బందిపోటు దొంగల పాలవుతోంది నేడు అతివల బంగారు జీవితం. అందుకే దానవత్వం వదిలి మానవత్వం వైపు వడివడిగా అడుగులు వేయకపోతే అక్కడెక్కడో జరిగే అనర్థం ఖచ్చితంగా నీ ఇంటి తలుపు తట్టి దోషం చేస్తుందని తెలుసుకో. కలల్లేని అతివల కనుల నుండి జాలువారు జలపాతాల జోరులో గల్లంతయ్యే మానవాళికి నివాళి ఇచ్చేవారే ఉండరు. చెలిమి కోసం. నిదురులేని రాత్రుల మధ్య జీవితం ఓ కవిత, కలల్లేని కనుల మధ్య దూరం ఇంకో కవిత. భూమికి చెరో అంచున ఇద్దరం ఉన్నప్పటికీ మర్మం లేని మనసులు మాత్రం ఏకంగా సాగుతూనే ఉన్నాయి. ప్రేమ అంటే ఏంటో తెలియకపోయినా నిద్ర మానుకొని ఆలోచిస్తూ కూర్చుంటే జాలువారు కన్నీటి బిందువుకి అక్షరానికి మధ్య ఉన్నంత తేడా. స్నేహం జీవించడం నేర్పిస్తే అసలు జీవించడం ఎందుకో నేర్పిన చెలిమి కోసం ఈ కవిత. కలల తీరం. విరామం లేకుండా ఉప్పెనల్లే పొంగి పొరలుతున్న బాధలను గుండెల్లో భద్రపరిచి సంతోషాలను సంతలో తాకట్టు పెట్టి తప్పక బయటకు కాలు పెట్టి సాగే అమ్మల వెనుక నుండి వచ్చే వికారపు మాటల తూటాలకు తన్నుకొస్తున్న కోపాన్ని అదిమిపెట్టి రానని మొరాయిస్తున్న చిరునవ్వును కొంచెం మోంపై అద్దుకొని క్షమిస్తూ సహిస్తూ గమిస్తూ సాగుతున్నది ఎవరో కాదు, భూదేవి సహనంతో సాగే ప్రతి ఇంటి ఆడబడుచని తెలుసుకని కొంచెం గౌరవించండి. వేయని తెరపై ఆడే ఆకలి చిత్రం. తాత ముత్తాతల నాటి నుండి ఆడుతున్న పేదరిక చిత్రం ముగింపెప్పుడో.
అవే పాత్రలు, అవే సన్నివేశాలు కాలానుగుణంగా అప్డేట్ అయి ఆడించేవారి పుణ్యమా అని ఆడుతూనే ఉన్నాయి. ఆశలు, ఆకాంక్షలు, బంధాలు, బంధనాలు ఏమీ లేని చోట కంటి చూపుకు అతికిన చిత్తు కాగితాల్లా లేలేత గుండెల్లో దిగిన బాధల గుణపాలు ఎదురు చూస్తున్నాయి ఎప్పటికైనా మంచి రోజులు వస్తాయన్న ఆశతో. మత్తుగా పడి ఉన్న ఖాళీ సీసాల కుప్పల పక్కన వేయని తెరపై ఆకలి చిత్రం ముగింపు లేక ఆడుతూనే ఉంది అప్పటినుండి విచిత్రంగా. తెలియని దారుల్లో ఉదయించలేమని మొరాయించే కొన్ని జీవితాలను చూసి ఉదయించే మరికొన్ని జీవితాలు శాసిస్తూ చీకటి గుహల్లోకి తరిమేస్తుంటే జాడలేని వెలుగులకై ఎక్కడని వెతకను? అనునిత్యం చెత్తకుప్పల్లో తారాడే చిన్నారుల కన్నుల్లోనా, లేక చీకటి సందుల్లో తచ్చాడే దేహాల గుండెల్లోనా? వెలుగుపూల వాసనలను అద్దుకొని అమావాస్య చీకట్లో తెలియని దారుల్లో తారాడుతుంటే రక్కసి చేతుల్లో నలిగి రక్తపు మడుగులో సోలివ్రాలిన లేత కుసుమాలను సేదదీర్చి ఆసరాతీగ అందిస్తే ముత్యపు చిప్పల్లా నవ్వుల రువ్వులను ఒలకబోసే ఆ చిట్టికళ్లలో ఆనందంకు చూసి తీరాల్సిందే. వెన్నెల చిందే మురిపాలు పచ్చదనపు సోయగాలు పరచి వెలుగుపూల పరిమళాలు చల్లుకుంటూ ఆమని అల్లరిగా సాగుతోంది. బంధాల చెట్టు కొమ్మలపై వాలిన రాగాల కోకిలమ్మ అనురాగపు గీతాలను గుర్తు చేసుకొని ఆలపిస్తోంది. విరిసిన ప్రకృతి మురిపం చూసి ఆశల హరివిల్లు అందకుండా నింగిలోని చుక్కల పక్కన చేరి సంతసాల గీతాలను ఆలపిస్తూ హృదయ వీణలు మీటుతోంది. భావితరాలకు ఏదైనా కొంచెం మిగల్చాలన్న తపనతో పాలబుగ్గల్లో నవ్వుల విత్తులను నాటుతున్నారు ఎవరో. ఎదురుచూపు దారుల్లోంచి వెన్నెల మురిపాల్లో తేలుతూ కలల నావ ఎక్కి వస్తున్న వసంతుడికై కవితలు అల్లాలని వెతుకుతున్న వేళ భావాల కవనాలేవో చివ్వున గుండెల్లో చిగురించి చైత్రాల చిత్రాలను బహుమతిగా ఇస్తున్నాయి. కలల గుహలు. వెన్నెల వేళలో మల్లెల మాలసాక్షిగా గుల్మొహర్ తోటలో సందడి చేసి బుల్బుల్ పాటలు నేడు పనిగట్టుకొని సతాయిస్తూ ఎదలోని వ్యధలను వెలలేని కలల గుహలోకి తరిమేస్తున్నాయి. ఊహల ఊయల్లో కలల తీరంలో విహరిస్తూ కానరాని లోయల్లో నదీ పాయల్లో హడావిడిగా జాలువారే పదాల జరిలో జనించిన ప్రేమరాగమాలికలను ఆలపిస్తుంటే కలము కలము కలిసి నడిచే దారుల్లోంచి సాగిపోతున్నది ఎవరు? అయినా నా పిచ్చి కాని అది నా ప్రతిరూపమే కదా.
తీపి కథల వ్యధలు. జీవితంలో సందడొకటి పలకరించి చూస్తుంటే మనసులోని సంగతులు సరిగమలు పాడుతున్నాయి. సన్నజాజి గున్నమావి చిందులేస్తుంటే మురిపాల సంతసాలు గుత్తులుగా వికసించాయి. అందమైన అనుభవాలు అల్లరి ఆటలాడుతుంటే చిట్టిగుండె గుట్టు విప్పద్దని వేడుకుంటోంది ఎందుకో. నగరాల్లోని యవ్వనమంతా నగారా మ్రోగిస్తూ విచ్చలవిడిగా నడిరోడ్డున పడి తిరుగుతుంటే పహారా కాసేవారేరి? చింతలేని చిరుదివ్వెల ఊసులకై గృహసీమలు ఎదురుచూస్తున్నాయి. తెలియని తనముతో తెలుసుకోవాలన్న ఆశతో తీయనైన తీపి కథల వ్యధల వెతలు విసిగించి గిల్లుతుంటే మంచుపూల సొదలేవో జోలపాడి ఊరడించి నిదుర ఒడిలో తోడు నిల్చాయి. అనుభవాల అల్లరి. సాగర తీరాన సంతోషంతో ముత్యపు చిప్పలు ఏరుకుంటూ సాగే మలయ మారుతం తన దారి మార్చుకొని ప్రేమతో తలుపు తడితే అనురాగం ఆకాశమైంది. అమ్మా అన్న పిలుపుకు పులకరించి సంతోషం శాశ్వతంగా నట్టింట కూర్చుంది. మురిపాల సంతసాలతో చిరునవ్వుల సంబరాలు తోడైతే నింగిలోని తారలన్నీ తళుకుమంటూ మెరిసిపోయాయి. అందమైన అనుభవాల అల్లరికి చిట్టిగుండె చప్పుడు ప్రేమ చినుకుకు చిలకరించగా చెంతచేరిన చిరుదివ్వలు చింతమరిచి దివ్యంగా మెరుస్తున్నాయని వేరే చెప్పాలా? నాడు నేడు. వానల్లు కురవాలి వానదేముడా అంటూ ఇల్లిల్లు నిండాలి గొప్పదేముడా అని చక్కగా అచ్చతెలుగులో మంచిని ఆస్వాదిస్తూ నలుగురిలో కలిపి నేర్చింది మనమే. నేడు రెయిన్ రెయిన్ గోయవే అంటూ రైమ్స్ బట్టి పట్టిస్తూ చిన్నారులను గదుల్లో బంధించి వరుణదేముడికి ఇప్పుడు వద్దు తర్వాత రమ్మని ప్రకృతికి వాయిదాలు వేయిస్తున్నాం. పేదరాశి పెద్దమ్మ కథలు చదివి అద్భుతమైన ఊహల్లో ఆడుతూ పాడుతూ అందంగా తూనీగల్లే ఆనందంతో జీవించిన మనం మన పిల్లలకు నేడు అక్షరాలను దూరం చేస్తూ ఆటలను అటకెక్కించి వెబ్ సిరీస్ చూపిస్తున్నాం. మార్పు మంచిని పంచితే మంచిదే కాదన్ను, కానీ స్వార్థపు విత్తులను చిరుగుండెల్లో జల్లి నీరు పోసి పెంచి పెద్ద చేస్తూ పిల్లలకు నేడు ఏం నేర్పాలని చూస్తున్నామో మనకే అర్థం కాని దుస్థితిలో ఉన్నాం.
మీరింతవరకు.